Hi friends, welcome to my channel Tripura family. మా ఛానల్ ఎవరైనా
ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈరోజు వ్లాగ్ ఏంటంటే, మేము రేపు మార్నింగ్ తిరుపతి ట్రిప్ ఉంది. సో దానికోసం పిల్లలతో మనం ఏంటేంటి పట్టుకొని వెళ్ళాలో ఏంటో లగేజ్ ప్యాకింగ్ అనేది మీకు చూపిస్తున్నాను అనమాట. పిల్లల కన్నా ఫస్ట్ నేనైతే నా బట్టలు నేను ప్యాక్ చేసేసుకుంటున్నాను.
ఇక్కడ పిల్లల పేరు మీద ప్యాక్ చేస్తున్నానని చెప్పి నీవు ఫస్ట్ ప్యాక్ చేసుకుంటున్నాను జోక్ చేస్తున్నారు మా హస్బెండ్.
పిల్లల కన్నా ఫస్ట్ నేనైతే నా బట్టలు ప్యాక్ చేసుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళు అన్నీ ఒక దగ్గర కరెక్ట్గా పెట్టుకోవాలంటే ఫస్ట్ నేను నా బట్టలు పెట్టుకోవాలి కాబట్టి నేను నా బయట ప్యాక్ చేసుకుంటున్నాను. ఒక టూ టాప్స్, ఒక శారీ అయితే పెట్టుకుంటున్నాను. తిరుపతి టెంపుల్లోకి వెళ్ళినప్పుడు శారీ కట్టుకొని వెళ్ళాలని. ఇప్పుడు నెక్స్ట్ అయితే పిల్లలు పెట్టుకుంటున్నాను. ఫస్ట్ నేను అవి పెట్టేసుకున్నాను. ఇంకా ఇప్పుడు పెద్ద బాబు పెట్టుకుంటాను. ఇంకా లైన్ గా వన్ బై వన్, నా తర్వాత పెద్ద బాబు, తర్వాత చిన్న బాబు, లాస్ట్ లో మా హస్బెండ్ పెడతాం అనమాట. ఆయన ఎప్పుడు తొందరగా ఇస్తాడు, అందుకే మేము లాస్ట్ లో పెడతాము. సో ఇప్పుడు పెట్టేసుకుంటున్నాను నేను ఇక్కడ. పక్కన పెట్టుకుంటాను అనమాట. మా కృష్ణుడు ఇప్పుడే పడుకొని లేసాడు చూడండి. ఆ ఫేస్ అది ఎలా ఉందో హాయ్ చెప్తున్నాడు. ఇప్పుడు ఈ బట్టలు వచ్చేసి టెంపుల్ అది వెళ్ళినప్పుడు పెట్టాను. ఇవి వచ్చేసి నైట్ టైం అది వేయడానికి ఫ్రీగా ఉంటాయి కదా అని చెప్పేసి షార్ట్స్ కట్ బనీన్స్ అయితే పెడుతున్నాను. ఎక్స్ట్రా టీ టూ టీ షర్ట్స్ కూడా పెట్టాను, ఎందుకన్నా పెడతాను కదా. ఇప్పుడు మెయిన్ సార్కి వస్తున్నాం అనమాట. మా చిన్న సార్ ఉన్నారు కదా, సార్ బట్టలు అయితే పెడుతున్నాము. ఒక అందరికి టూ are three dresses అయితే మా చిన్నోడికి మాత్రం ఒక ఫైవ్ are six పట్టుకోవాల్సి వస్తుంది. అంత ఎక్కువ వాటర్ కాబట్టి అంత పట్టుకోవాల్సి వస్తుంది అనమాట.
ఇంకా ఎక్కువ ఉన్నాయి కదా.
అండ్ ఒక త్రీ టవల్స్. తిరుపతిలో ఫుల్ గా వర్షాలు పడుతాయంట, సో అందుకని చెప్పేసి పిల్లలు ఇద్దరు కూడా స్వెటర్స్ అయితే పట్టుకుంటున్నాను. మంకీ క్యాప్స్ కూడానా.
చెప్పు.
చెప్పాను కదా, వర్షాల టైంలో తిరుపతికి వెళ్ళాలంటే మనం మెయిన్ గా పిల్లలకి తీసుకెళ్లాల్సినవి ఇవే అన్నమాట, స్వెటర్స్.
చెప్పలేదు.
పిల్లలు ఇద్దరు కూడా స్వెటర్లు అయితే పెడుతున్నాను నేను. అండ్ చిన్నోడికి సాక్స్ వేసుకు వెళ్తున్నాను కాబట్టి నేను ఫోర్ టైప్స్ ఆఫ్ సాక్సెస్ అయితే పట్టుకుంటున్నాను.
చెప్పు.
పిల్లలకి మెయిన్ ఏం పట్టుకున్నా పట్టుకోకపోయినా మెయిన్ థింగ్స్ మాత్రం ఇవి పట్టుకోవాలి. ఒకటి డైపర్స్, సెకండ్ వచ్చేసి మెడిసిన్. ఈ రెండు మాత్రం ఖచ్చితంగా క్యారీ చేయాలి, లేదంటే ఇబ్బంది అయిపోద్ది. ఆ ప్రాబ్లం ఫేస్ చేసుకోకూడదని ఇవన్నీ కూడా మా హస్బెండ్ ముందుగానే ఒక లిస్ట్ రాసుకున్నారు. ఆయన టిక్ చేసుకుంటూనే ఇక్కడ నేను ప్యాక్ చేస్తున్నాను అనమాట. మనం జర్నీ చేయడానికి మెయిన్ ఇంపార్టెంట్ ట్రైన్ టికెట్స్ ఉండాలి. అండ్ తిరుపతిలో ఖచ్చితంగా ఆధార్ కార్డ్స్ అడుగుతారు కాబట్టి మెయిన్ ఇవి కూడా పట్టుకోవాలన్నమాట. ఏం మర్చిపోయినా ఇవి టూ మాత్రం అస్సలు మర్చిపోకూడదు. అక్కడికి వెళ్ళి ఇవన్నీ మర్చిపోయాం అనుకోండి ఇంకంతే సంగతి. సో ఇవే మెయిన్ ఇంపార్టెంట్, అందుకే పట్టుకోవాలి. సో ఇదండి లగేజ్ ప్యాకింగ్. నాకు తెలిసినంత వరకు అన్నీ కూడా ప్యాక్ చేసి మీకు అయితే చూపించాను. మీరు కూడా ఎప్పుడైనా తిరుపతి కానీ లాంగ్ ట్రిప్ ఎలా ఎక్కడికైనా వెళ్ళాలి పిల్లలతో అనుకుంటే మీరు కూడా ఏటేటి పట్టుకోవాలో తెలుసుకోవాలని ఈ వీడియో అయితే చేశాను. Thanks for watching. Last వరకు చూసినందుకు. Bye bye.